తెలంగాణ సిద్ధాంతకర్తగా, ఉద్యమ స్ఫూర్తి ప్రదాతగా నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయి ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం ప్రొఫెసర్ జయశంకర్ చేసిన నిరంతర కృషిని, ఆయన దృఢ సంకల్పాన్ని తెలంగాణ రాష్ట్రం ఎప్పటికీ మర్చిపోదన్నారు. జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో జయశంకర్ పాత్ర మరువలేనిదన్నారు. తెలంగాణ చరిత్రలో ఎప్పటికీ గుర్తుండిపోయే వ్యక్తి జయశంకర్ సార్ అన్నారు. ఉద్యమకారుడి నుండి మహోపాధ్యాయుడి దాకా ఆయన తెలంగాణకు దిక్సూచిగా నిలిచారన్నారు. తెలంగాణ భావజాల వ్యాప్తికి జీవితాంతం కృషి చేసిన ప్రొఫెసర్ జయశంకర్ సేవలను తెలంగాణ ప్రజలు, భవిష్యత్ తరాలు గుర్తుంచుకునే విధంగా వారి సంకల్ప బలం, రాష్ట్ర సాధనకు చేసిన నిర్విరామ కృషి అంచెలంచెలుగా ఆశయ ఆలోచనలకు పదును పెడుతూ రాష్ట్ర సాధనకు ఆయువుపట్టు అయ్యారన్నారు.
మా యుద్ధ జ్వలనం నీవే నీవే, మా నిత్య స్మరణం నీవే నీవే, మా దారి దీపం నీవే నీవే, మా జ్ఞాన సూత్రం నీవే నీవే. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. పాలు పోసుకున్న పచ్చొన్న కంకులల్లా, పైకి పైకి ఎగిరే ఆ పాల పిట్టలల్లా, నీ ఆశయాల వ్రాలు కనిపించే ఆనవాలు. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. చరితగల్ల తెలంగాణ.
సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతిని మన జమ్మికుంట మున్సిపల్ కార్యంలో నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా ప్రొఫెసర్ జయశంకర్ గారు తెలంగాణ తొలిదశ ఉద్యమంలో, అదేవిధంగా అదేవిధంగా మలిదశ ఉద్యమంలో కూడా ఒక సారథిగా తెలంగాణ రాష్ట్రం రావడానికి దశ దిశను మనకు ఆయన సూచించినారు. సో ఆయన అడుగుజాడల్లోనే ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రొఫెసర్ జయశంకర్ గారు ఫస్ట్ ఆయన స్కూల్ అసిస్టెంట్గా అపాయింట్మెంట్ అయినప్పుడు ఆంధ్ర తెలంగాణ స్కూల్ అసిస్టెంట్ టీచర్కున్న వేతనాల్లో వ్యత్యాసాన్ని ఆ రోజుల్లే ఆ రోజుల్లోనే కనుగొని ఒకే కొలువు, మరి వేతనాలు వేరెందుకు, ఆంధ్ర ఏంటి తెలంగాణ ఏంటి, సో సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా. అదేవిధంగా ఆంధ్రాలో పనిచేస్తున్న స్కూల్ అసిస్టెంట్లకు చెల్లించిన వేతనాలను మన యొక్క తెలంగాణ యొక్క స్కూల్ అసిస్టెంట్లకు చెల్లించాలని ఆ రోజే ఆయన ఉద్యమాన్ని ప్రారంభించారు. సో అంత ముందుగానే తెలంగాణ ప్రజలకు మరియు ఉద్యోగులకు, నిరుద్యోగులకు జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించి ఆ వేదికను ఏర్పాటు చేసి మలిదశ ఉద్యమంలో కూడా మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని శాంతియుత మార్గంలో సాధించడానికి ఆయన అనేక మార్గదర్శనాలు చూసా మార్గదర్శనలు సూచనలు చేశారు. ఆయన యొక్క మార్గంలోనే శాంతియుతంగా ఈరోజు తెలంగాణ సాధించుకొని స్వేచ్ఛా వాయువులు మనం పీల్చుకుంటామంటే ఆయన యొక్క గొప్పతనమే. సో రాబోయే రోజుల్లో కూడా మనం అందరం కూడా మన యొక్క ప్రొఫెసర్ జయశంకర్ గారి అడుగుజాడల్లో నడుచుకొని ఆయన ఏదైతే ఆకాంక్షించాలో తెలంగాణ రాష్ట్రంలోని నిరుద్యోగులందరూ ఉద్యోగులుగా మారాలి, మరి ఉద్యోగులు సమాన వేతనం పొందాలనేది ఆకాంక్షను వెలువరించారు. సో దాన్ని ముందుకు కొనసాగించాలని కోరుతున్నాను.